Tirupati నగరంలోని తుడా కార్యాలయం సమీపంలోని కచ్చపి ఆడిటోరియంలో డిసెంబర్ 12, 13, 14 తేదీలలో భారత విద్యార్థి ఫెడరేషన్ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక వేమన విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
12వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఈ కశ్యపి ఆడిటోరియంలో సభ ప్రారంభమవుతుంది. జస్టిస్ కె చంద్రు గారు రిటైర్డ్ హైకోర్టు జడ్జి మద్రాసు నుంచి చేస్తున్నారు. అలాగనే ఎస్ వెంకటేశ్వర్ గారు జిల్లా మెజిస్ట్రేటు కలెక్టర్ గారిని కూడా ఈ సభకు ఆహ్వానించడం జరిగింది. తప్పనిసరిగా వస్తారని ఆశిస్తున్నాము. సభాధ్యక్షుడిగా పిసి వెంకటేశ్వర్ గారు ఉంటారు. గౌరవ అతిథులుగా ఆ రోజు సిహెచ్ అప్పారావు గారు, retired Sri Venkateswara university rector Sri Venkateswara university నుంచి పాల్గొంటారు. అలాగనే ఆచార్య ఎం భూపతి నాయుడు గారు కూడా రిజిస్ట్రార్ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి పాల్గొంటారు. జె విక్రమ్ రెడ్డి డిడి సాంఘిక సంక్షేమ శాఖ tirupati వారు, మరియు కేవీఎస్ కుమార్ గారు జిల్లా విద్యాశాఖ అధికారి, రాజశేఖర్ రెడ్డి గారు ఆర్ఐఓ tirupati, వీళ్ళందరూ కూడా సమావేశంలో పాల్గొంటారు. అతిథులు ముఖ్యంగా టెంకాయల దామోదరం గారు, chairman mother milk bank project మరియు ఫౌండర్ ప్రెసిడెంట్. తర్వాత ఆర్ తిప్పారెడ్డి గారు, chairman Ambedkar global law institute Tirupati, వీళ్ళు అతిథులుగా పాల్గొంటారు. అలాగనే ఎన్ విశ్వనాథ్ రెడ్డి గారు జోనల్ ప్రెసిడెంట్.
ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటికీ 6,400 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నది. ఇంక జనవరి దాటితే ఇంకొక 800 కోట్లు పెరిగేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అట్లాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరుగుతున్నది. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ద్వారా ఇప్పటికే పీజీ సీట్లు ప్రకటించిన వాటిల్లో 60 సీట్లని 9 లక్షల నుంచి 28 లక్షల వరకు ప్రభుత్వం అమ్ముకోవడానికి సిద్ధపడింది. అట్లాగే ఈరోజు పాఠశాలల విభజన పేరుతో ఈరోజు పాఠశాల మూతవేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర పూనుకుంటా ఉన్నది. అట్లాగే జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పారు. ఇప్పటికీ జీవో నెంబర్ 77 ఊసే ఎత్తడం లేదు. విద్యార్థుల హక్కులు, విద్యార్థి సంఘాల హక్కులు హరించే విధంగా ఈరోజు పాఠశాలల్లోకి, కళాశాలల్లోకి విద్యార్థి సంఘాలకి ఎలవ్ లేదని ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. వీటన్నిటిని వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నది. వీటితో పాటు విద్యా సంస్థల్లో ఎన్నికలు నిర్వహించాలని, విద్యార్థులకి రాజకీయాలు అవసరమని నారా లోకేష్ గారు ఇప్పటికే ప్రకటించున్నారు. దానికి అనుగుణంగా విద్యార్థి సంఘాలన్నిటికీ కూడా ఈరోజు విద్యా సంస్థల్లో, యూనివర్సిటీలు, కళాశాలల్లో ఎన్నికలు నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నది.
విద్యార్థుల్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విద్యార్థుల్లో వెళ్ళడానికి, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన అందరిని చైతన్యం చేయడానికి ఈ మహాసభలో ఒక రాష్ట్రంలో ఎదుర్కొన్న విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలపైన ఉద్యమాలను ఒక వేదికగా ఇక్కడ నుంచి tirupati నుంచి కూడా ఇవ్వబోతున్నాము. ఇప్పటికే మన tirupatiలో సంబంధించి అనేక రకాలుగా విద్యార్థుల సమస్యలు అనేక రకాలుగా ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు ప్రధానంగా ఈరోజు మన పీటీఎం Telugu Desam party వారు అందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ, కూటమి ప్రభుత్వం మొత్తం కూడా కలిసి పీటీఎంస్ పెట్టారు. పీటీఎంలో మొత్తం కూడా కూటమి నాయకులు, ఆ టీఎన్ఎస్ఎఫ్ నాయకులు అందరూ కనిపిస్తారు స్పష్టంగా. కానీ లోకేష్ బాబు గారేమో విద్యార్థి సంఘాలు ఎలాంటివి ఎవరు వెళ్ళకూడదు అని చెప్పేసి స్పష్టంగా జీవోలు ఇస్తారు. అంటే ఆయన చెప్పడంలో ఒక ఎత్తుగా, చేయడంలో ఒక ఎత్తుగా కనిపిస్తుంది. అదేవిధంగా మన యూనివర్సిటీకి సంబంధించి మన tirupatiలో మనం చూసాం, మన నేషనల్ సైన్స్ యూనివర్సిటీలో రోజు ఒక అమ్మాయిని, బీఈడి అమ్మాయిని ప్రొఫెసర్లు విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళని సమాజం అభ్యున్నతికి తోడ్పడే విధంగా తీర్చిదిద్దాల్సిన అధ్యాపకులే ఈరోజు విద్యార్థుల్ని కించపరిచే విధంగా లైంగికంగా వేధించి అనేక రకాలుగా విద్యార్థులను ఇబ్బంది పెట్టేటువంటి వృద్ధులు ఈరోజు విశ్వవిద్యాలయాల్లో విశ్వ సంస్కృతి అనేది రోజు ఎక్కువ పెరుగుతుంది.
ఈ సభ జరగబోయే ఒకరోజు మీకు అతిథులు
ఈరోజు విద్యాలయాలు అనేవి సమాజాన్ని ముందుకు తీసుకోవడానికి, సమాజాన్ని నిర్మించే శక్తులను తయారు చేసడానికి విద్యాలయాలు ఉండాలి. కానీ ఈరోజు మనం చూసాం ఎస్ యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం కానీ, నేషనల్ సైన్స్ యూనివర్సిటీలో మనం చూసాం ప్రొఫెసర్ వేధింపులు కానీ, అంటే విద్యాలయాలు అనేవి పూర్తిగా రోజు తిరోగమనం దిశగా విద్యార్థుల అభ్యున్నతి కాకుండా ఈరోజు వాళ్ళందరినీ కూడా పక్కదారి పట్టించే విధంగా అటువంటి సంస్కృతి ఈ రోజు విద్యాలయాల్లో నెలకొంటుంది. అందుకే ఈరోజు విశ్వవిద్యాలయాలను కానీ విద్యాలయాలు కానీ ఖచ్చితంగా విద్యార్థుల్ని అభ్యున్నతికి తోడ్పడే విధంగా విద్యా విధానం ఉండాలని చెప్పేసి ఆ విద్యార్థులందరినీ కూడా ఏకం చేసి మంచి విద్యా విధానం కోసము, సమాజం కోసం పనిచేసే విధంగా మనం అందరూ కృషి చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ.